తెలంగాణ అభివృద్ధికి మెగా మాస్టర్ ప్లాన్ తీసుకొస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. త్వరలో 2050 విజన్ దిశగా ముందుకెళ్తామన్నారు. రాజకీయాలు, విభేదాలు పక్కన పెట్టి గత ప్రభుత్వాలు అభివృద్ధిని కొనసాగించాయని, తాము కూడా అదే సంప్రదాయాన్ని కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
హైదరాబాద్ నానక్రామ్గూడలో Telangana state fire services headquarters building ను ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రమాదం జరిగినప్పుడు అందరికంటే ముందుండేది ఫైర్ డిపార్ట్మెంటేనని, ప్రజల రక్షణ కోసం ఫైర్ సిబ్బంది ప్రాణాలకు తెగించి పోరాడతారని కొనియాడారు. విధుల్లో ఉండగా ఉద్యోగికి ఏదైనా ప్రమాదం జరిగితే పోలీస్ శాఖలో ఎలాంటి పరిహారం అందుతుందో అలాంటి పరిహారాన్ని ఫైర్ డిపార్ట్మెంట్లో కూడా ప్రవేశపెడతామని హామీ ఇచ్చారు. గత 30 ఏళ్లలో రాజకీయాలు ఎలా ఉన్నా హైదరాబాద్ నగర అభివృద్ధి కొనసాగిందన్నారు. అభివృద్ధికి గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలను కొనసాగిస్తూనే మరింత ఉన్నతంగా నగరాన్ని అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు.
10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, 10 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు, 10 సంవత్సరాలు చంద్రశేఖరరావు గారు. రాజకీయాలు ఎలా ఉన్నా,
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉన్నా, హైదరాబాదు నగర అభివృద్ధి విషయంలో గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలను కొనసాగించుకుంటూ ఇంకా మంచి నిర్ణయాలతోనే వాళ్ళు ముందుకెళ్ళిండ్రు. ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి, మంచి నిర్ణయాలతోనే వాళ్ళు ముందుకెళ్ళిండ్రు. ఈ సాంప్రదాయం కొనసాగుతుంది.
తెలంగాణ అభివృద్ధికి మెగా మాస్టర్ ప్లాన్ తీసుకువస్తామన్నారు సీఎం రేవంత్. త్వరలోనే 2050 మెగా మాస్టర్ ప్లాన్ తీసుకురాబోతున్నామన్నారు. అర్బన్, సెమీ అర్బన్, రూరల్ అనే 3 భాగాలుగా అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తామన్నారు రేవంత్. ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంలోని 25,000 ఎకరాల్లో హెల్త్, స్పోర్ట్స్, కాలుష్యరహిత పరిశ్రమలతో ఒక సిటీని ఏర్పాటు చేస్తామన్నారు. మెట్రో రద్దు కాలేదని, ప్రజలకు ఉపయోగపడేలా మెట్రో విస్తరణ చేయబోతున్నామని క్లారిటీ ఇచ్చారు. ఫార్మా సిటీలు కాదు, ఫార్మా విలేజ్లు ఏర్పాటు చేస్తామన్నారు రేవంత్. అపోహలు అవసరం లేదని కాంగ్రెస్ ప్రభుత్వానికి స్పష్టమైన విధానం ఉందన్నారు. అనుభవజ్ఞులు, నిపుణుల సలహాలు తీసుకుంటామన్నారు. సమస్యలను పరిష్కరిస్తూ భవిష్యత్ ప్రణాళికలు రూపొందిస్తూ ముందుకు వెళ్తామని స్పష్టం చేశారు.